Hi friends, welcome to my channel. Friends, ఈరోజు ఆదివారం స్పెషల్ వచ్చి మాది చికెన్ కర్రీ. ఎలా చేస్తానో చూడండి ఫ్రెండ్స్. చికెన్ మటుకు ఎలా అద్దరు కొడతాను చూడండి. ఇప్పుడు చికెన్ ప్లేట్లో వేసాను. లావు పీసులు కోసారు వాళ్ళు, మేము చిన్న పీసులుగా కోసుకొని కడుక్కొని బాగా నీట్గా చేసుకొని క్లీన్ చేసేసుకుంటాం ఫ్రెండ్స్. చూపిస్తాను మీకు కడిగేది మొత్తం నీట్. ఫ్రెండ్స్, ఇప్పుడు మా హస్బెండ్ చేత కోపిస్తున్నాను చూడండి. చిన్న చిన్న పీసులుగా కట్ చేపిస్తున్నాను, ఎందుకంటే వాళ్ళు లావు పీసులు కోసారు. చిన్న పీసులు కానీ కోస్తే మనం ఉప్పు కారం అవి బాగా పడతాయి ముక్కకి బాగా కూడా ఉడకద్ది ముక్క.
టేస్ట్ వస్తుంది అప్పుడు.
టేస్ట్ కూడా చాలా అంటే చాలా టేస్ట్గా వస్తుంది, నీట్గా ఉంటది కూడా కూర కూడా.
ఈరోజు సండే, సండే కాబట్టి
ఈరోజు సండే స్పెషల్ మాది. సండే కాబట్టి సండే స్పెషల్ వచ్చి చికెన్ కర్రీ మటుకు అదిరిపోద్ది. అలా సండే కూర మటుకు అదిరిపోద్ది. అలా
ఎట్ చేస్తారు కర్రీ?
చేస్తా చూడు.
ఏం లేదు, యూట్యూబ్లో చూస్తావా?
యూట్యూబ్ లోనే చాలా మంది చేస్తున్నారు.
కొత్త రకంగా ట్రై చేస్తుంది. టేస్ట్ అదిరిపోవాలి ఈరోజు, టేస్ట్ అదిరిపోవాలి. నా మనసు వినిపి నువ్వు చెప్పాలి, టేస్ట్ అదిరిపోవాలనుకున్నాడు, టేస్ట్ అదిరిపోవాలనుకున్నాడు.
టేస్ట్ అదిరిపోద్ది. మా హస్బెండ్ చూడండి టేస్ట్ అదిరిపోవాలంటున్నాడు. ఎందుకంటే ఎరగ తింటాడు కాబట్టి టేస్ట్ అదిరిపోవాలంటున్నాడు.
నాకైతే తింటాడు, బాగా తింటాడు.
ఎరగ తింటాడు కాబట్టి టేస్ట్ అదిరిపోవాలంటున్నాడు. ఓకే ఫ్రెండ్స్, మా హస్బెండ్ కోసేసాడు. నేనైతే ఇప్పుడు పొయ్యి మీద తీసుకెళ్ళి గ్యాస్ స్టవ్ వెలిగించి స్టార్ట్ చేసేస్తాను చూడండి.
చూడండి ఎట్టుందో ఫ్రెండ్స్, చూడండి. ఈ రోజు అయితే అదిరిపోద్ది కర్రీ. చికెన్ మాత్రం ఫ్రెష్ గా ఉంది, ఫ్రెష్ గా తీసుకొచ్చాను పోయి.
చూడండి, చిన్న చిన్న పీసులుగా కట్ చేసేసుకున్నాము నీట్ గా.
ఉప్పు కారం బాగా పడుతుంది.
చిన్న పీసులు అయితే ఉప్పు కారం బాగా పడుతుంది ఫ్రెండ్స్, బాగా ఉడకద్దు కూడా ముక్క.
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేను దడి కడతాను. ఇదిగో ఇది ఉన్నాయి కదా, ఈ మట్లన్నీ తీసుకొని ఇదంతా కంప్లీట్ గా దడి కట్టేస్తాను. కట్టేసిన తర్వాత ఎలా ఉందో చూడండి. ఇవి అయితే వినాయక చవితి వినాయక స్వామి పైన వేసిన మట్లు అని చెప్పాను కదా, ఇప్పుడు రెడీ చేస్తాను, మొదలు పెడతాను, స్టార్ట్ చేస్తాను. ఇవి మరీ పొడుగ్గా ఉన్నాయి దాకా, అందుకని నరికేస్తా. ఇక్కడికి నరికేసి చాలు తెచ్చుకున్నా. ఫస్ట్ మనం చూడాలి ఇక్కడ.
ఏడికి ఏడికి తాళ్ళేసి ఇటు కట్టేస్తున్నాను. సరిపోద్దిలే.
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే మొత్తం రెడీ అయిపోయింది.
ఇప్పుడైతే రెడీ అయిపోయింది.
మొత్తం తీసుకెళ్ళి
ఇదిగో తట్టా బుట్ట రెడీ చేసాము. ఇప్పుడు బయలుదేరుతున్నాం ఫ్రెండ్స్.
బయలుదేరి వంట స్టార్ట్ చేస్తాం ఇప్పుడు పోయి.
ఇప్పుడైతే వచ్చేసాము.
చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు స్టార్ట్ చేస్తున్నాను. ఉప్పు అయితే వేస్తున్నాను ఫ్రెండ్స్.
కారం
కారం ఇప్పుడు కాదు,
కట్ చేస్తే ఏమవుతుంది?
మొత్తం పట్టుకుంటుంది. అంటే ముక్కకు మొత్తం పట్టుకోవాలా. ఉప్పు పసుపు రెండు పట్టేస్తే కటక్కున. 10 నిమిషాలు, 10 నిమిషాలు కానీ ఉడికితే ముక్క అంతా ఉడికిపోద్ది ఫ్రెండ్స్.
10 నిమిషాలు.
అంక నూనెలో వాచేసి ఇంక టమోటా కారం పసుపు వేసి కారం వేసుకోవచ్చు మళ్ళీ. చూడండి ముక్క ఎలా ఉడికిందో, నూనె అయితే బాగా ఉడికిపోయింది. నీళ్ళన్నీ ఉగిరిపోయినాయి బాగా. ఇంకా బాండ్లు పెట్టి ఇంక స్టార్ట్ చేద్దాము.
సూపర్ ఉంది చూస్తుంటే. అయిపోయింది. ఇదిగో ఇటు కట్టాలా. ఇప్పుడైతే ఈ కొరవ స్టార్ట్ చేస్తాను. ఇది ఎక్కువ అయిపోతుంది కాబట్టి కట్ చేసుకుంటున్నా. ఆడు కొద్దిగా వెనక నుంచి పెడతా. ఓకే ఫ్రెండ్స్, ఆ పక్క అయితే అయిపోయింది. ఇప్పుడు ఈ పక్క స్టార్ట్ చేస్తున్నాను చూడండి. ఇదైతే బాగా వస్తుంది ఇటు కడితే, గాలి కూడా బాగా తోలద్దు లోపలికి. ఆ మట్టలో వేస్ట్గా పోకుండా ఇటు చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇంకెన్ని ఉన్నాయి లెక్క? ఎన్ని ఉన్నాయా? 3 ఉన్నాయా? సరిపోతాయి, సరిపోతాయి. ఇక్కడ కడుతున్నాను.
ఓకే ఫ్రెండ్స్, అవి అయితే అయిపోయినాయి, తాళ్ళు అయిపోయినాయి, ఇంకా మట్టలు మిగిలిపోయినాయి, 2 మట్టలు మిగిలిపోయినాయి. అందుకని నేను ఇప్పుడు తాళ్ళు రెడీ చేసుకుంటున్నాను. ఇది లెగ్గింగ్ ప్యాంట్, ప్యాంట్ అయితే కోసేస్తాను, ఇదైతే పనికిరాదు ఇంకా. ఇదైతే కోసేసుకొని తాళ్ళుగా చేసుకుంటాను. తాళ్ళు రెడీ చేసుకుని ఆ రెండు కూడా కట్టేస్తాను ఫ్రెండ్స్.
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు బాండ పెట్టి నూనె పోసాను. ఇప్పుడు ఎర్రగడ్డలు వేస్తున్నాను.
బాగా
ఇది వేసి బాగా ఉడికితే అప్పుడు పసుపు కారం
ఉప్పు
ఉప్పు వేస్తున్నా. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు అల్లం పేస్ట్ వేస్తున్నాను చూడండి. అల్లం వెల్లుల్లి పేస్ట్. ఏం తగ్గుతున్నాడా?
స్మెల్ వచ్చినట్టుంది,
మసాలా వేస్తే స్మెల్ రాదు.
స్మెల్ సూపర్ గా ఉంది.
నువ్వు చెప్తుండు. స్మెల్ చూడండి ఫ్రెండ్స్, స్మెల్ అయితే అదిరిపోతుంది మాకు. మసాలా వేసాము, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాము. ఓకే ఫ్రెండ్స్, మసాలా అయితే బాగా వేయించుకున్నాను. ఇప్పుడు మనం ఉడకబెట్టిన కూర వేసుకుంటున్నాను ఫ్రెండ్స్.
కలర్ కూడా బాగా వచ్చిందా?
ఇప్పుడు కారం వేస్తున్నాను.
స్పైసీగా ఉంటుంది కారం ఎక్కువ వేస్తే, టేస్ట్ రావాలి బాగా. నువ్వేం చేస్తావు అది లేదా టేస్ట్ రావాలి.
వస్తుంది టేస్ట్, టేస్ట్ వస్తుంది.
ఏడొస్తుంది
నువ్వు నోట్లో పెట్టుకుంటే ఒక ముక్క ఎత్తి అప్పుడు నీకే తెలిసిపోద్ది.
ఎర్రంగా ఉండే కారం ఉప్పు మొత్తం పట్టుకోవాలి, ముక్కకి ఆ పీస్ బాగా పట్టుకోవాలి.
2 నిమిషాలు ఉడకనిచ్చుకోవాలా?
2 నిమిషాలు. ఓకే ఫ్రెండ్స్, ఒక 2 నిమిషాలు ఉడకనిచ్చుకుందాము. తర్వాత వాటర్ పోసేస్తే బాగా ఉడికిపోయి లాస్ట్ చికెన్ మసాలా, గరం మసాలా వేసుకుంటే దింపేసి అయిపోద్ది, క్లీన్ అయిపోద్ది చికెన్ కర్రీ. ఓకే ఫ్రెండ్స్ చూడండి, ఇప్పుడు వాటర్ పోస్తాను.
2 నిమిషాలు బాగా ఉడికించుకున్నాం. దాంట్లో 2 నిమిషాలు బాగా ఉడికింది ఫ్రెండ్స్. ఇప్పుడు వాటర్ పోస్తుంది. మనకు సరిపడా వాటర్ పోసుకోవాలా.
వాటర్ సరిపడా వాటర్ వేసుకొని బాగా కలుపుకొని
మొత్తం మిక్స్ అయ్యేలా కలుపుకొని టేస్ట్ అద్దర కొట్టద్ది.
ఎలా ఉందో అనేక చూసి చెప్పు.
చెప్తా, టేస్ట్ చేసి అప్పుడు చెప్తా ఎలా ఉంది.
బాగా ఉడికిపోయింది. అబ్బా టపాసులు మటుకు అందరు కొట్టేస్తున్నారు.
బొమ్మను లేపినట్టు లడ్డు పాట పాడుతున్నాను.
ఇప్పుడు చికెన్ మసాలా 35,000 విన్నా.
35,000 పోయింది లడ్డు పాట. 35,000 పోయింది
అర్రే ఎవరు వాడారు?
ఈ సంవత్సరం హైయెస్ట్ ఫ్రెండ్స్ 35,000.
35,000 పోయింది. సరే ఇప్పుడు వచ్చి చికెన్ మసాలా వేస్తున్నాను ఫ్రెండ్స్. చికెన్ మసాలా.
డీజే పెట్టారు
ఇప్పుడు వచ్చి గరం మసాలా వేస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి, నాకు చికెన్ మసాలా వేసాను, ఇప్పుడు గరం మసాలా వేస్తున్నాను. స్మెల్ వాసన బాగా వస్తుంది గరం మసాలా వేస్తే.
టేస్ట్ కోసం.
టేస్ట్ కోసం, టేస్ట్ ఎక్కువ వస్తుంది.
ఓకే ఫ్రెండ్స్, తాళ్ళు అయితే రెడీ చేసుకున్నాను. ఇప్పుడు ఈ రెండు కూడా కట్టేస్తాను. అంటే ఇంకా పలసంగా ఉంది అది, పలసంగా ఉంది, మజ్జిగ నరుక్కుంటది. దా ఇందాకలా ఏడో ఒకటి కట్టలా మనం మిస్ చేసాం. బాగొచ్చింది దడా, బాగొచ్చింది. ఈ పక్క చెప్పి, ఈ పక్క చూడు. ఓ ఈ పక్క లేవు అసలు, వంగిపోయినాయా? ఇక్కడ కట్టేస్తా. ఈ పక్క అయితే అయిపోయింది మొత్తం. ఇంకొచ్చి ఈ పక్క కొద్దిగా కట్ చెప్పి, ఈడైతే కొద్దిగా గ్యాప్ బొక్కలాగా ఉంది, ఇక్కడ కొద్దిగా బొక్కలాగా ఉంది, తీసేసి ఆ బొక్కకి ఇదిగో ఇది మిగిలి ఉంది కదా, దీన్ని వేసేస్తాను.
ఈ పక్క అయితే అయిపోయింది ఫ్రెండ్స్, చూడండి.
ఇప్పుడైతే అయిపోయింది. ఇదిగో ఇక్కడ జీపీ ఇది ఉంది కదా, అయితే కోసేసుకుంటే అయిపోద్ది.
ఈ పక్క కూడా అయిపోయింది ఫ్రెండ్స్, ఈ పక్క కూడా అయిపోయింది.
మొత్తం కంప్లీట్ అయిపోయింది. ఇక్కడ వచ్చేటప్పుడు ఈ తగులుతున్నాయి కాబట్టి ఈ మనం దీంట్లోకి అడ్జస్ట్ చేసేసుకున్నాం. దీంట్లోకి ఇటు ఉండట్లేదా? అవి అయితే ఇక్కడ కోయేస్తా. కోసేసుకుంటే తగలకుండా బాగుంటాయి. అయిపోయిందా? ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే చూడండి దారి అయితే బాగా వచ్చేసింది. సింపుల్ గా వినాయక చవితి రోజు వేసిన పైన మట్టలో వేస్ట్ గా పనియకుండా మేము ఇట్లా దడి కట్టేసుకున్నాము. కొంతమంది ఎక్కువ మంది కూడా వేరే వాళ్ళు తీసుకున్నారు, మేము కొన్ని తీసుకున్నాము. ఎంత ముగ్గురు తీసుకున్నారా
మనము ఆడ కార్యకర్తలు
వాళ్ళు కార్యకర్త వాళ్ళు తీసుకున్నారు, మేము తీసుకున్నాం.
ఇప్పుడు మేము కర్రీ వేసుకొని తింటున్నాం ఫ్రెండ్స్. ఎలా ఉందో చూసి చెప్తాం ఇప్పుడు. చూడండి ఎలా చేసానో.
అదిరిపోతుంది, కలర్ మాత్రం సూపర్గా ఉంది.
ఓకే ఫ్రెండ్స్, చూడండి కర్రీ వేసుకొని తింటాను, ఎలా ఉందో చెప్తాను మీకు. మీకు మళ్ళీ వేసానా?
ఈ నాకు కూడా టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్పను. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే టేస్ట్ చేస్తాను. టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్తాను మీకు కూడా. చూడండి పీసు దాని దగ్గరికి వచ్చి ఉప్పు కారం అయితే భలే ఉంది, స్పైసీ మెత్తంగా ఉంది, భలే ఉడికింది ఫ్రెండ్స్. టేస్ట్ చేసి ఇప్పుడు ఎలా ఉందో చెప్తాను. సూపర్గా ఉంది,
బాగుందా?
టేస్ట్ మాత్రం అదిరిపోయింది. అన్నీ బాగా జరిపి అన్నీ సూపర్గా ఉన్నాయి.
ఎట్ట చేశాను? అన్నీ జరిపింది బావా?
కూర మాత్రం అదిరిపోయింది.
అద్దరిపోయిందా?
ఓకే ఫ్రెండ్స్, సూపర్గా ఉంది, అన్నీ జరిపాయి. ఓకే.